శంకర్రావు, పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నేను మాట్లాడబోయే సబ్జెక్ట్ ఏంటంటే, మేమంతా సిద్ధం కార్యక్రమంలో బస్సు యాత్రలో భాగంగా ఎర్రగుంట్ల గ్రామంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేళ్ళు గురించి కొన్ని సాక్ష్యాలను లేకపోతే వారి సమస్యలను తెలియజేయమని అవకాశం ఇచ్చినప్పుడు దివ్యాంగులైన వారు మాట్లాడడం జరిగింది. ఒకటి అపర్ణ, సావిత్రి ప్రసాద్, వీరిద్దరూ కూడా ఆ సభలో మాట్లాడడం జరిగింది. నిజంగా వారి యొక్క అభిమానాన్ని వారు మనస్ఫూర్తిగా జగనన్న పైన ఉన్న ఒపీనియన్ని చెప్పారు. చాలా తడబడ్డారు, చాలా మాట్లాడాలని అనుకున్నారు. అయితే వారి యొక్క హృదయము ఆవేదన మనకి మనకి అర్థమవుతుంది. అయితే అక్కడ ఏం మాట్లాడాలనుకున్నారో అది మాట్లాడలేని పరిస్థితి ఏర్పాటైంది. ఎందుకంటే వికలాంగుల సమస్యలపైన వారు కూడా మాట్లాడాలనే ఆలోచన కలిగి ఉన్నారు. కానీ ఇంకా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితులను బట్టి వా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని చూడగానే వారి యొక్క ఆనందాన్ని తట్టుకోలేక సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మంచిగానే పొగిడారు. నిజంగా వారి పరిస్థితి నేను ఆలోచిస్తే ఇప్పుడు ఆ ప్రాంతంలో నిలబడే ఎమ్మెల్యే క్యాండిడేట్ వాళ్ళపైన ఒక దృష్టి పెట్టి వారికి ఇంతవరకు ఇల్లు ఎందుకు రావలే? రెండు వేల పదిహేనులో వారికి పెళ్ళయింది, వారికి నిరుపేదలుగా ఉన్నారు, వారిద్దరికీ పెన్షన్ వస్తుంది, చాలా సంతోషం. అయితే వారిద్దరూ కూడా ఒకే రేషన్ కార్డులో ఉన్నారా లేరా? ఒకే రేషన్ కార్డులో ఉంటే వారికి ఎందుకు ఇల్లు అలౌట్ చేయలేదు అనే విషయం కూడా అక్కడ ప్రస్తావించవలసిన అవసరం ఉంటుంది. ఇక్కడ సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయాన్ని గమనించాలి. వికలాంగులకే ఈ యొక్క పరిస్థితి ఏర్పడుతుంది. వికలాంగులు పెళ్లి చేసుకుంటే వారు ఒకే కార్డులో ఉండడానికి అవకాశం కల్పించలేదు గవర్నమెంట్. ఎందుకు అంటే ఒక కార్డులో ఇద్దరు వికలాంగులు ఉంటే ఎవరో ఒకరు పెన్షను తీసివేసిన తీసివేయాలనేసి నిబంధన పెట్టారు. అంటే ఎనభై శాతం పైబడిన వికలాంగుడు, అట్లాగే ఎనభై శాతం కన్నా లో తక్కువ ఉన్న వికలాంగుడు ఒకే కార్డులో ఉంటే పెన్షన్ తీసేయాలని చెప్పారు. అయితే ఈ విషయం పైన వారిద్దరూ కూడా ఒకే కార్డులో ఉండడానికి అవకాశాలు లేకపోయాయి. కాబట్టి ఈ ఇదొక కారణం అవ్వచ్చు వాళ్ళకి ఇల్లు ఇవ్వకపోవడానికి. అది నా అభిప్రాయం తప్పే, అది అక్కడ ఏ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో మనకు తెలియదు. అయితే వారిద్దరికీ కూడా వేరు వేరు కార్డులో ఉంటే పెన్షన్ ఇస్తున్నారు అనేది నా యొక్క ఆలోచన. ఒకే కార్డులో ఉన్నారంటే మీరు ఎప్పుడో పెన్షన్ తీసేయాలి ఇప్పటికి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు, మీ పార్టీ కోసం వికలాంగులు ఏ విధంగా ఆలోచిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఈ ఐదు సంవత్సరాలుగా వికలాంగులు పెన్షన్లు పెంచడానికి మీరు ముందడుగులు వేయలేదు? నిజంగా వాళ్ళు తెలియక చెప్పారో తెలిసి చెప్పారో తెలియదు, కానీ వారికి పదిహేను వందలు పదిహేను వందల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేలు చేసింది మీరు కాదని అడిగి వాళ్ళకి తెలియాలి. అది గత ప్రభుత్వంలోనే పెన్షన్ పెంచడం జరిగింది. మీరు కేవలం ఇస్తున్నారు తప్ప మీరు పెంచలేదు అనేది వాళ్ళకి అర్థం కావాలని వీడియో చేస్తున్నా. అట్లాగే ఇప్పుడు వారి యొక్క బాధను విన్న మీరు ఇప్పుడు వికలాంగులపై మీరు ఇప్పుడు మనసు పెట్టడానికి ఇష్టపడుతున్నారు. మన యొక్క వైసీపీ మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై నాలుగులో వికలాంగుల యొక్క డిమాండ్లు ఉద్దేశాలకి అనుగుణంగా వికలాంగుల యొక్క పెన్షను ఏడు వేలు పెంచుతామనే దిశగా మేనిఫెస్టోలో వికలాంగుల అంశాలన్నింటినీ కూడా ఒక పథకంగా క్రియేట్ చేసి పెట్టడానికి అవకాశం ఉంటుందా? వాళ్ళతో ఫోటోలు దిగడానికి మంచి మనసు కలిగి ఉన్నారు, కానీ వారి భవిష్యత్తుని, వారి యొక్క జీవితాన్ని, వారి సంక్షేమాన్ని అభివృద్ధి చేయడానికి ఎందుకు ముందుకు రావట్లేదు? నేను ఇంకొక డౌట్ కూడా వేస్తున్నా. వాళ్ళకి నిజంగా మన వైసీపీ ప్రభుత్వం ద్వారా ఇవ్వబడిన నాలుగు చక్రాల వాహనం వచ్చిందో రాలేదో నాకు ఇంకా అర్థం కాలేదు. కాబట్టి ఏదైతేనేమి వికలాంగులపై మీరు దృష్టి పెట్టడానికి ఒక అవకాశం దొరికింది. కాబట్టి ఇప్పుడు మీరందరూ కూడా తప్పనిసరిగా వికలాంగుల యొక్క వైసీపీ పార్టీ వికలాంగుల గురించి ఆలోచించి వికలాంగుల యొక్క పెన్షన్లు పెంచే దిశగా ముందుకెళ్ళాలి. వికలాంగుల డిమాండ్లు, వారి యొక్క అన్ని రకాల బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం కల్పించే దిశగా ముందుకెళ్ళాలనేసి మేము కోరుకుంటున్నాం.
టెట్ కూడా క్వాలిఫై అయినాము. మాకు ఇద్దరు వికలాంగులం అయినందుకు మాకు శరీరం మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నావన్నా నువ్వు. అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందిందన్నా. చాలా సంతోషం అన్నా. ఇకపోతే అన్నా, మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేశానన్నా. నేను వికలాంగుని అయినా కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా. ఈ రాత్రి అంతా మేలకాలని మేలుకొని మీకోసం నేను చిత్రాన్ని గీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా. నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలోచన చేసి ఒక్క ఫోటో దిగితే చాలన్నా నాకు అదే సంతోషం అన్నా. జగనన్నా అన్నా, నేను మిమిక్రీ మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నాన్న. ఒక్క డైలాగ్ చెప్తాను మీ మాట, ఒక్క మాట. మన పాలనలో కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చూడం, రాజకీయాలు చేయం. ప్రతి ఒక్క పేద వంటికి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పండి. అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్పండి. మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం. మీరంతా సిద్ధమేనా అని అడుగుతున్నాను మిమ్మల్ని. సిద్ధం, సిద్ధం, జై జగనన్న.
Thank you అన్న.
పేరేం పేరు?
పేరు పేరు చెప్పండి అన్న.
అన్నా, అన్నా, నా పేరు ప్రసాద్ అన్న, సావిత్రి ప్రసాద్, మిట్టపల్లి అన్న నాది.
Thank you Prasad.
Thank you, thank you అన్న. ఒక్క ఫోటో అన్న.
పెడదాం పెడదాం.
హలో.